అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి జీతాలు పెన్షన్లు సంబంధించిన సమాచారం చూద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనం ఉదయం నుంచి చాలా బిల్ నెంబర్స్ చెక్ చేయడం జరిగింది. ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి దాదాపుగా బిల్ అన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఎటువంటి కదలికైతే లేదు. మనకి సాధారణంగా ఉదయం 10 గంటల సమయంలో ఈ జీతాలు పెన్షన్లు ప్రారంభమయ్యే జమ కావడం అనేది ప్రారంభమయ్యే పని అయితే మనకి ఈ పాటికే బిల్లులో కదలిక వచ్చేది. ఒక్కొక్కసారి అర్ధరాత్రిలో మనకి ఈ బిల్ నెంబర్స్ ఈ కుబేర్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే మనకి 7 గంటల సమయంలో కూడా చాలా బిల్లు చెక్ చేస్తే అన్నీ కూడా మనకి ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి బిల్లు అన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనకి ఉదయం పూట అయితే అంటే 10 గంటల సమయం నుంచి జీతాలు పెన్షన్లు జమ కావడం అయితే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఏమైనా 10 గంటల తర్వాత ఏమైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే మధ్యాహ్నం నుంచి ఈ జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. అయితే ఏప్రిల్ 1 మనకి ఈరోజు బ్యాంక్స్ వర్కింగ్ డే అయినప్పటికీ ఈ ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ దానికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఈరోజు ఈ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయా లేదనేది కొంతమంది జరుగుతాయంటున్నారు, కొంతమంది జరగవంటున్నారు. దీనికి సంబంధించి అధికారులు కానీ బ్యాంకు ఉద్యోగులు కానీ ఎవరైనా క్లారిటీ ఇచ్చేది తప్ప మనకి దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం లేదు. మొత్తం మీద మధ్యాహ్నం లోపు అయితే జీతాలు పెన్షన్ల కదలిక అయితే లేదు. ఏవైనా కదలిక ఉన్నట్లయితే వెంటనే సమాచారం తెలియజేయడం జరుగుతుంది.